Vande Mataram. నేను మీ journalistnavatha. మనం ఎప్పుడూ బ్రిటిష్ పాలన నుంచి భారత్ ఎలా విముక్తి పొందిందనే విషయాన్నే చర్చిస్తుంటాం. కానీ పోర్చుగీస్, ఫ్రెంచ్ పాలన నుంచి గోవా తదితర ప్రాంతాలు ఎలా విముక్తయ్యాయనే సంగతి పెద్దగా పట్టించుకో. నిజానికి 1947లో దేశానికి స్వతంత్రం వచ్చినా ఆ తరువాత 13 ఏళ్లకు గాని గోవా స్వేచ్ఛా వాయువులు పీల్చలేదు. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ నేతలు పోర్చుగీస్ కాలనీలు గోవా, డయ్యూ డామన్, దాద్రా నగర్ హవేలీ, ఫ్రెంచ్ కాలనీ పాండిచ్చేరిల సంగతి మర్చిపోయారు. కానీ మాతృభూమి పట్ల అత్యంత భక్తి ప్రవృత్తులు కలిగిన RSS మాత్రం మర్చిపోలేదు. గోవా విముక్తి పోరాటంలో RSS స్వయం సేవకులు కీలక పాత్ర పోషించారు. 1961 డిసెంబర్ 19న గోవా విదేశీ పాలన నుండి బయటపడింది. గోవాలో పోర్చుగీస్ పాలన అంతం కావాలని, ఆ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేయాలని 1955లో RSS కోరింది. ఈ విషయంలో సైనిక బలగాలను ఉపయోగించడానికి నెహ్రూ నిరాకరించడంతో RSS రాష్ట్ర సేవికా సమితికి చెందిన కార్యకర్తలు జగన్నాథరావు జోషితో పాటు 5,000 మందితో 1955 జూన్ 15న సత్యాగ్రహం ప్రారంభించారు. ఇందులో 3,000 మంది మహిళలు కూడా పాల్గొన్నారు. 1955 ఆగస్టు 15న పోలీసులు జరిపిన కాల్పులలో 50 మంది పౌరులు చనిపోయారు. అనేకులు తుపాకీ గుండ్ల దెబ్బలు తిన్నారు. అనేక మంది పోర్చుగీస్ జైళ్లలో అమానుష చిత్రహింసలను అనుభవించారు. 1955లో పానాజీ సచివాలయం మీద మొట్టమొదటిసారి త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన వ్యక్తి గోవాలో అధ్యాపకునిగా పనిచేస్తున్న ఒక స్వయం సేవక్. 1961లో గోవా విముక్తి అయిన తర్వాత కూడా మొత్తం 17 సంవత్సరాల పాటు ఆయన లిన్సన్ జైల్లో ఉన్నారు. గోవా విముక్తికై అన్ని రాజకీయ పక్షాలు కలిసి సాగించిన జాతీయ పోరాటంలో స్వయం సేవకులు ప్రధాన పాత్ర నిర్వహించారు. దేశం నలుమూలల నుంచి వెల్లువలా వస్తున్న సత్యాగ్రహులకు గోవా సరిహద్దు వెంబడి భోజన వసతి సమకూర్చే కార్యాన్ని స్వయం సేవకులు తమ భుజస్కంధాలపై వేసుకున్నారు. సంఘ్ మరియు జన సంఘానికి చెందిన ప్రముఖ కార్యకర్తలు అనేక సత్యాగ్రహ బృందాలకు నాయకత్వం వహించారు. రాజాభావ్ మహంకాల్ సత్యాగ్రహ బృందాలకు నాయకత్వం వహించిన ప్రముఖ స్వయం సేవకులలో ఒకరు. మధ్య భారత్ బృందానికి నాయకత్వం వహించిన ఉజ్జయినికి చెందిన రాజాభావ్ మహంకాల్ ఒకరు. సరిగ్గా సరిహద్దుల్లోనే పోర్చుగీస్ పోలీసులు తమ తుపాకులు, తూటాలతో ఈ సత్యాగ్రహాలకు స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. రాజాబావ్ గోవా సరిహద్దు వైపు సాగుతున్నంతలో సత్యాగ్రహులు మొదటి 3 వరుసలపై కాల్పులు జరిగాయి. వారు గాయపడి నేల కూలారు. 3 వరుసల్లో ఉన్న సాగర్ ప్రాంతానికి చెందిన సాహసి సహోదరాదేవి గాయపడి కింద పడిపోగానే రాజాబావ్ ఆమె చేతుల్లోని త్రివర్ణ పతాకాన్ని తానందుకొని భారత్ మాతాకి జై అని గర్జిస్తూ ముందుకు దూకారు. అంతలోనే దూసుకువచ్చిన ఒక బుల్లెట్ వారి కంటిని చీల్చుకుపోగా వారు నేల కూలారు. స్పృహలో ఉన్న కొద్ది క్షణాలలోనే పతాకాన్ని, గాయపడిన సత్యాగ్రహుల్ని జాగ్రత్తగా చూసుకోమని ఇతరులకు ఆదేశాలు ఇచ్చారు. మరికొన్ని నిమిషాలలోనే మాతృభూమి స్వతంత్ర సాధన కార్యంలో అజరామరమైన ఘనతను సాధించుకున్న అమరవీరుల వరుసలో కూడా వారు చేరిపోయారు. RSS కార్యకర్తలైన రాజా వాకన్కర్, నానా కజ్రేకర్ 1954లో దాద్రా నగర్ హవేలీ, డామన్లకు అనేక సార్లు వెళ్లి అక్కడి పరిస్థితులను అర్థం చేసుకోవడమే కాక ఈ ప్రాంతాలను విముక్తి చేయడం కోసం ఆశిస్తున్న ప్రముఖులను కలిశారు. 1954 ఏప్రిల్లో National Movement Liberation Organisation Azad Gomantak దళ్లతో కలిసి దాద్రా నగర్ హవేలీలను భారత రాజ్యంలో విలీనం చేయడానికి RSS ఒక సంకీర్ణంగా ఏర్పాటు చేసింది. 1954 ఆగస్టు 2న ఆజాదీ గోమంతక్ దళ్ అనే దళం ఆధ్వర్యంలో అనేక మంది యువకులు దాద్రా నగర్ హవేలీని చేజిక్కించుకోవడంలో ముఖ్య పాత్ర వహించారు. దాద్రా నగర్ హవేలీలోకి 100 మంది సంఘ స్వయం సేవకులు జొరబడ్డారు. పూణే సర్సంచాలక్ స్వర్గీయ వినాయకరావు ఆప్టే నేతృత్వంలో ఈ దాడి జరిగింది. ఆ బృందంలో అనేక మంది ప్రముఖులైన సంఘ కార్యకర్తలు ఉన్నారు. గెరిల్లా వ్యూహాన్ని రూపొందించి సెల్వాసలోని ప్రధాన పోలీస్ కేంద్ర కార్యాలయంపై దాడి చేసి అక్కడి 175 మంది సైనికులు బేషరతుగా లొంగిపోయేటట్లు చేశారు. జాతీయ త్రివర్ణ పతాకం ఎగరవేశారు. అదే రోజున ఆ ప్రాంతాన్ని భారత ప్రభుత్వానికి అప్పగించారు. ఇక ఈ ప్రయత్నంలో అనేక మంది స్వయం సేవకులు ప్రాణాలను అర్పించారు. ఈ విషయాన్ని Dadra and Nagar Haveli past and present అనే పుస్తకాన్ని పిఎస్ లీలా రాయడం జరిగింది. 100 మందికి పైగా ఆ రోజు పోరాటంలో పాల్గొన్న స్వయం సేవకులను అప్పటి మహారాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్ర పోరాట వీరులుగా గుర్తించింది. కృష్ణా జిల్లా ఉయ్యూరికి చెందిన సూరి సీతారాం అనే స్వయం సేవక్ తన దళంతో కలిసి ఈ పోరాటంలో పాల్గొని అమరుడయ్యాడు. గోవా స్వతంత్ర వీరుల మ్యూజియంలో మరియు ఎర్రకోటలో సూరి సీతారాం చిత్రపటాన్ని మనం ఇప్పటికీ చూడొచ్చు. ఆజాద్ గోమంతక్ దల్లో సభ్యులు మోహన్ రానాడే, అతని స్నేహితులు తేలు మాస్కురానస్లు గోవాలో ఆ తర్వాత వివిధ పోర్చుగీస్ జైళ్లలో 1969 వరకు శిక్ష అనుభవించారు. ప్రముఖ సంగీత దర్శకుడు, స్వయం సేవక్ అయిన సుధీర్ పాట్కే ప్రయత్నాల మూలంగా చివరికి వారు విడుదలయ్యారు. స్వతంత్ర యోధుడు మోహన్ రనాడే తన సర్పరోషికి తమన్నా అనే పుస్తకంలో పోర్చుగీస్ కాలనీలను విముక్తి చేయడానికి జరిగిన అనేక ప్రయత్నాలను నెహ్రూ ఏ విధంగా నీరుగార్చారో ఆ పుస్తకంలో వివరించారు. ఈ విముక్తి పోరాటంలో RSS స్వయం సేవకులు పాల్గొన్నారని మోహన్ రానాడే చెప్పడం జరిగింది. భారతదేశ సార్వభౌమత్వ పరిరక్షణలో స్వయం సేవకుల త్యాగాలు మరువలేనివి. ఇప్పుడు అలాంటి వారిని ఇండి కూటమి గతాన్ని ముందు తరాలకు తెలియకుండా, లేకపోతే పుస్తకాల్లో రాయకుండా బురద జల్లే ప్రయత్నం చేస్తోంది. కాబట్టి వాస్తవాలను నిజంగా స్వతంత్రోద్యమంలో కానీ, స్వతంత్ర అనంతరం భారతదేశ నిర్మాణంలో కానీ RSS చేసిన త్యాగాలు, RSS స్వయం సేవకుల త్యాగాలు తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అని అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.